Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజు అయితే నేను ఒక మెమరీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే నా సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి. చాలా కాంప్లికేషన్స్ వచ్చాయండి నా సెకండ్ ప్రెగ్నెన్సీలో. వాటిని నేను ఎలా ఫేస్ చేశాను, ఎలా అయితే నా డెలివరీ అయిందనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఓకే అండి, టూ థౌజండ్ ట్వంటీ మార్చ్ అయితే కరోనా స్టార్ట్ అయింది కదా మనకి. నేనేమో ఏప్రిల్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీలో అయితే కన్సీవ్ అయ్యాను నా సెకండ్ ప్రెగ్నెన్సీ. సో ఒక పక్క మనకి ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తున్న కరోనా అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక ఒక వైపు అయితే కరోనా, ఇంకో వైపు అయితే నా ప్రెగ్నెన్సీ. అసలు ఊహించుకోలేను ఆ సిచ్యువేషన్ని, మర్చిపోలేను కూడా లైఫ్లో. మనకి కరోనా అంటే మెయిన్గా ఫ్రూట్స్ ఎక్కువ తినేవాళ్ళం కదండి అప్పుడు. అంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ వస్తుంది అనేసి ఫ్రూట్స్ అయితే ఎక్కువ తీసుకోమనేవాళ్ళు. సో మేము కూడా డైలీ ఏదో ఒక ఫ్రూట్ తినేవాళ్ళము. అలానే ఆ రోజు ఏం చేసామంటే పప్పాయ అయితే పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాము. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ ఒక పక్క ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది తెచ్చిపించుకున్నాను కదా నేను ప్రెగ్నెన్సీ కిట్. తినక ముందైతే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశాను చేసుకున్నాక, కానీ అది నెగిటివ్ అయితే వచ్చింది. ఓన్లీ వన్ లైనే చూపించింది. ఓకేలే నెగిటివ్ అయితే వచ్చింది కదా అనేసి ఇంకా నార్మల్గా ఫ్రూట్స్ కోసినవి ఉంటాయి కదా అవన్నీ అయితే తినేసాను నేను. మెయిన్గా పప్పాయ అయితే తినమనే వాళ్ళు అప్పుడు, సో అది ఎక్కువ తీసుకునే వాళ్ళం పప్పాయని. ఇంకా బయటకు వచ్చాక పప్పాయ అయితే బాగా లాగిచ్చేస్తాను నేను, ఒక ఫ్రూట్ అంతా తినేసి ఉంటాను మా నార్మల్గా. ఇంకా తర్వాత మా హస్బెండ్కి ఎందుకో డౌట్ వచ్చింది, ఒకసారి తేపో కిట్ చూద్దాం అనేసి అయితే. బై గాడ్స్ గ్రేస్ నేనైతే ఆ కిట్ని పాడేయలేదు, అలానే ఉంచాను. సో చూసుకోగానే దాంట్లో టూ లైన్స్ అయితే వచ్చాయి. చాలా టెన్షన్గా అయితే ఫీల్ అయ్యాము, ఎందుకంటే ఒక పక్క నేను పప్పాయ తినేసాను కన్సీవ్ అయ్యా అని తెలియక. తినేసాక అర్థమైంది అది పాజిటివ్ వచ్చింది కిట్ అనేసి. సో ఎవరైనా టెస్ట్ చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి అలానే, ఎందుకంటే కొన్ని కిట్స్ లేట్ రిజల్ట్ అనేవి వస్తాయి. సో నాకు కూడా అదే జరిగింది. సో కంపల్సరీ ఎవరైనా చేసుకుంటే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, వెంటనే పడేయొద్దండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచుకోండి కిట్ని, తర్వాత మెల్లగా రిజల్ట్ అయితే చూపిస్తుంది అది. సో ఇలా అయిపోయింది కదా. ఇంకా ముందే నాకు చాలా ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ వస్తాయండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా అలానే అయింది, మొత్తం టోటల్ బెడ్ రెస్ట్ ఉండేది. అండ్ తర్వాత కూడా టూ మిస్క్యారేజెస్ అయ్యాయి. ఇంకా నాకేమో టెన్షన్ స్టార్ట్ అయిపోయింది, ఇది కూడా ఇలానే అయిపోతుందేమో, నేను పపాయ తినేసాను కదా అనుకొని.
వెంటనే అప్పుడు కరోనా, అసలు హాస్పిటల్స్ కూడా లేవు, క్లోజ్ ఉంటాయి కదా. మార్నింగ్ ఓన్లీ వన్ అవర్ అలా ఓపెన్ చేసేవాళ్ళు అంతే. ఎవరిని అడగాలో తెలీదు. అప్పుడు ఇంకా మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు డాక్టర్స్, వెంటనే వాళ్ళకి కాల్ అయితే చేశాను, ఇలా పప్పాయ తినేసాను మరి ఏంటి అనేసి. వాళ్ళు కొంచెం కనుక్కొని అందరినీ చెప్పారనమాట. అంటే మనము పండిన పప్పాయ అయితే తినొచ్చు, అది కూడా ఎక్కువ తినకూడదు, కొంచెం తినొచ్చు. అండ్ కాయ అయితే అస్సలు తినకూడదు, వెంటనే మనకి అబార్ట్ అయితే అయిపోతుంది. పండినదే తిన్నాను కాబట్టి సో నో ప్రాబ్లం అని చెప్పారు. సర్లే అని ఉన్నాను. ఇంకా మనం కన్సీవ్ అయ్యాక డాక్టర్ చెకప్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి కదా. సో అలానే ఫస్ట్ డెలివరీ అయింటు అయినాను కదా, ఆ డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యాను. మేముండే దానికి మేముండే ప్లేస్కి టౌన్కి వన్ అవర్ గ్యాప్ ఉంటుంది. సో మేము హాస్పిటల్ వెళ్ళాలన్నా వన్ అవర్ జర్నీ చేసి వెళ్ళాలి. సో డాక్టర్కి అయితే ఇన్ఫామ్ చేశాను, ఇలా కన్సీవ్ అయ్యాను మేడం, మరి రావచ్చా హాస్పిటల్కి అనేసి అయితే. మేడం ఏమో ఒకరోజు రమ్మన్నారు, అంటే మార్నింగ్ సిక్స్కే రమ్మన్నారు. అంటే అప్పుడు మార్నింగ్ ఓపెన్ ఉండేవి. మనం జర్నీ చేయాలన్నా కూడా అప్పుడు అలో చేసేవాళ్ళు కాదు కరోనా వల్ల. సో మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే కూడా పోలీస్ పర్మిషన్ అయితే ఉండాల్సిందే కదా అప్పుడు. లక్కీలీ మా హస్బెండ్కి అలో ఉండేదన్నమాట, తను ఆర్టీసీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు కాబట్టి తనకు అలో ఉండేది తిరగడానికి, అంటే గవర్నమెంట్ ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అనే స్టిక్కర్ వేయించుకొని. సో అలా కార్ కంటించుకొని అయితే కన్సల్ట్ అయ్యాం మేడంని. చెప్పారు, టెస్ట్ అన్నీ చేశారు. పప్పాయ అయితే తినేసాక ఏం అవ్వలేదు, మామూలుగా నార్మల్గానే ఉంది. ఇంకా బాగుంది కదా అనేసి అయితే నా డాక్టర్కి కాల్ చేసాము. నా ఫస్ట్ డెలివరీ అయిన డాక్టర్ ఉంటుంది కదా, మేము ఎప్పుడూ ఆ డాక్టర్ దగ్గరికే వెళ్తాము. సో మేడంకి అయితే కాల్ చేసాము. కిట్లో టెస్ట్ చేసుకున్నాను, పాజిటివ్ వచ్చింది, మిమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చా అని అయితే కాల్ చేశాను. ఒక రోజు అయితే రమ్మన్నారు. అప్పుడు మార్నింగే ఓపెన్ ఉండేవి క్లినిక్స్ అనేవి, అంటే six to seven thirty or eight అంతే టైమింగ్. సో మేము ఉండే ప్లేస్ నుంచి వెళ్ళాలి అంటే టౌన్కి వన్ అవర్ జర్నీ అయితే ఉండేది. అప్పుడు లోకల్ హాస్పిటల్స్కి వెళ్ళడానికే చాలా ఇబ్బందిగా ఉండేది, అంటే జనాలు ఫ్రీగా తిరగలే తిరిగే వాళ్ళు కాదు కదా. సో మేము పోలీస్ పర్మిషన్ అయితే తీసుకున్నాము వెళ్ళాలనేసి, ఇలా సిచ్యువేషన్ ఉంది మేము వెళ్ళాలి కంపల్సరీ అనేసి. సో అది ఇంకా స్టిక్కర్ వేయించుకొని కార్కి వెళ్ళిపోయాము కర్నూలు. ఇంకా చూపించుకొని అంత టెస్ట్ అన్నీ చేశారు మేడము. కొంచెం కాంప్లికేషన్ ఉంది, చాలా వీక్గా ఉంది బేబీ, చాలా రెస్ట్ అయితే తీసుకోవాలి, బెడ్ రెస్ట్లోనే ఉండాలనేసి అయితే చెప్పింది. ఇంకా చూద్దాం టైం ఉంది కదా, ఇప్పటికైతే మెడిసిన్ వాడండి అని అయితే చెప్పింది. ఇంకా సర్లే అని ఇంటికి వచ్చేసాము. మాకు ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయింది నాకు. ఇంకా మొత్తానికి భయపడినాం అందరం ఇంట్లో. వెంటనే మేడంకి కాల్ చేసి ఇట్లా మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది అని చెప్పామన్నమాట.
చెప్పంగానే మేడము హడావిడిగా వచ్చేసేయండి మీరు, ఆ రోజు సండే, అసలు హాస్పిటల్స్ కానీ క్లినిక్స్ కానీ ఓపెన్ ఉండవు, అయినా కూడా మేము కాల్ చేసామనేసి ఆవిడ ఎంతో రిస్క్ తీసుకొని మరి ఓపెన్ చేశారు క్లినిక్. ఇంకా మన నాకు స్కాన్ చేశారు, అసలు అంటే బేబీ బాగుందా లేదా అనేసి. ఓకే, టెస్ట్ అయితే చేశారు, బేబీ అయితే బాగుంది. అదే ముందే చెప్పారు కదా కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది ప్రెగ్నెన్సీ అనేసి. సో చాలా కాస్ట్లీ మెడిసిన్ అయితే ఇచ్చారు. ఒక ఫైవ్ మంత్స్ దాకా కూడా నాకు చాలా కాస్ట్ అయితే అయింది మెడిసిన్కి కూడా, థౌజండ్స్లోనే అయిపోయింది బాగా. ఇంకా మనకి బ్లీడింగ్ వచ్చినా కూడా ఒకవేళ ప్రెగ్నెన్సీలో కొంతమందికి వస్తుందంట బ్లీడింగ్, ఎవరికైనా వచ్చినా అసలు టెన్షన్ పడొద్దండి, మన హోప్ని అయితే అసలు వదులుకోకూడదు. బ్లీడింగ్ అవుతున్నా మనకు ప్రెగ్నెన్సీ అయితే ఉంటుంది. కొంతమంది బాడీ అలా అనమాట, అందరికి ఒకటేలాగా ఉండదు కదా, కొంతమందికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడున్న పెద్దవాళ్ళు ఏమంటారంటే, మేము అప్పుడు ఇలా అయ్యాము అలా అయ్యాము, డెలివరీస్ ఇంత ఈజీగా అయిపోయాము అంత ఈజీగా అయిపోయాము అని అంటారనమాట. మనం రెస్ట్ తీసుకుంటున్నా కూడా కొంతమంది ఏమంటారంటే కొంచెం వెటకారం చేస్తారు, మేమేమో ఇంత బాగా చేసుకున్నాము మీరేమో ఇలా ఉన్నారనేసి. సో అస్సలు ఫీల్ అవ్వద్దండి ఎవరు, ఒకవేళ పక్కన ఎవరన్నా అలా అన్నా కూడా, ఎందుకంటే అప్పుడు ఫుడ్ వేరు ఇప్పుడు ఫుడ్ వేరు, అప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందో వాళ్ళ బాడీ ఏ రెస్పాన్స్ ఎలా ఉందో అందరికీ అలానే ఉంటుందని తెలీదు. సో చేంజ్ అవుతూ ఉంటుంది కదా మనకి ఇయర్స్ చేంజ్ అయ్యే కొద్దీ. ఇలా అయితే నాకు కొంచెం హార్డ్ సిచ్యువేషన్ అనుకోవచ్చు టూ థౌజండ్ ట్వంటీ. అండ్ ఇలా జరుగుతూ ఉండగా ఇంకా ఫోర్త్ మంత్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే బ్లీడింగ్ అప్పుడప్పుడు వచ్చేది. కొంచెం ఏదన్నా మనం సాడ్గా ఫీల్ అయినా కూడా బ్లీడింగ్ అయిపోయేది నాకు. అసలు చ ఒక్కొక్క రోజు ఒక్కొక్క గండంలాగా గడిచిపోయింది నాకైతే. అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అంతా అలానే ఉంది. ఒకవైపు కరోనా భయము, ఇంకోవైపు నా ప్రెగ్నెన్సీ భయము, దానికి తోడు మా పక్కింట్లోనే కరోనా వచ్చింది ఒక అతనికి. ఇంకా చాలా భయపడిపోయాము. ఈ సిచ్యువేషన్లో మనము ఎవరింటికి వెళ్ళలేము, ఎవరు మన ఇంటికి రాలేరు. ఒకవేళ వచ్చినా ఇక్కడే ఉండిపోవాలి కదా. సో మా ఇంటికైతే మా చెల్లి వచ్చింది నాకు చేసి పెట్టడానికి. సో తనే మొత్తం చూసుకుంది నా నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ అంతా. తనైతే బాగా హెల్ప్ చేసింది. చెల్లెళ్ళు మనకు చేస్తారు కానీ మనం చేసే సిచ్యువేషన్ ఉండదు వాళ్ళకి. సో తనే చిన్నదైనా కూడా మొత్తం చూసుకుంది. అంటే ఫస్ట్ పాప కదా, తనని చూసుకుంది, ఇంట్లో వంటలు పనులు. అప్పుడు పని మనుషులను కూడా ఇంట్లోకి ఎంటర్ చేయనిచ్చే వాళ్ళు కాదు కదా కరోనా అనేసి. సో ఏ టు జెడ్ తనే చేసింది. చెల్లెళ్ళు ఉన్న వాళ్ళందరికీ బాగా హెల్ప్ చేస్తారు చెల్లి వాళ్ళు, మనకి ఏదైనా వచ్చినప్పుడు కానీ ఫీవర్స్ అలా ఇలా డెలివరీస్ టైంలో. కానీ అక్కలకి అది ఉండదు, ఎందుకంటే అప్పటికే వాళ్ళ లైఫ్ చాలా బిజీగా ఉంటుంది కదా పిల్లలతో. సో ఆ అవకాశం ఉండదు. ఫిఫ్త్ మంత్ అయితే వచ్చింది. మనకి ఫిఫ్త్ మంత్ అంటే తెలిసిందే కదా, మనకి ఇది టిఫా స్కాన్ అనేది ఉంటుంది.
సో ఇక్కడే మెయిన్ స్టార్ట్ అయిపోయింది మా ట్రబుల్ అనేది. ఇలా జరుగుతూ ఉండగా ఇంకా టిఫా స్కాన్ అయితే వచ్చేసింది. మేము ఏ దానికి వెళ్ళాలన్నా హాస్పిటాలిటీ మంచిగా ఉండేదంటే ఇంకా మాకు టౌనే. సో ప్రతిదానికి అక్కడికి వెళ్ళాల్సిందే. అప్పటికి కొంచెం తగ్గుతూ ఉండింది కరోనా అనేది. ఇంకా వెళ్ళాము, స్కానింగ్ అయితే అయిపోయింది. ఇంకా రిపోర్ట్స్ చూపించాలి కదా డాక్టర్కి. సో డాక్టర్ అప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పింది మాకు. మాకైతే హార్ట్ బ్రేక్ అయిపోయింది అక్కడే. ఏమన్నారంటే ఇప్పుడు మనకు స్కానింగ్ చేసినప్పుడు మనకి ఏ టు జెడ్ అన్నీ తెలుస్తాయి కదా. సో తను బాబుకి అయితే హార్ట్లో హోల్ ఉంది అన్నట్లు చెప్పిందనమాట. కానీ అది ఎలాంటిదో చెప్పలేదు, అంటే కన్ఫర్మ్ అయితే చేయలేదు. హోలా అదేంటి డాట్ లాగా ఉంది అనేసి అయితే చెప్పారు. ఒకవేళ ఆ డాట్ లాగా ఉండేది కన్ఫర్మ్ అయితే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే, బేబీ కడుపులో ఉన్నప్పుడే మనము హార్ట్ స్పెషలిస్ట్ని అయితే కలవాలి అని చెప్పారు. ఇదేంటి అసలు ఇంకా పుట్టనే లేదు, అప్పుడే హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ ఇప్పటి నుంచే మనం మెడిసిన్ వాడాలి కడుపులో ఉన్న బేబీ కోసం అని అయితే చాలా ఫీల్ అయ్యాము. అసలు ఎవరికి ఇంకా మనశ్శాంతి అనేది లేదు. కరోనా నుంచి అప్పుడప్పుడే మనము బయటికి పడుతున్నాము, ఇంకా మళ్ళీ ఇదొక టెన్షన్ వచ్చింది మాకు. సో వన్ వీక్ అయితే గ్యాప్ వచ్చింది అంటే రిజల్ట్ రావడానికి. ఇది దా ఉంటుంది కదా టిఫా స్కాన్ రిపోర్ట్ అనేది వేరే స్టేట్కి అయితే పంపిస్తారంట. ఇక్కడ ఆంధ్రాలో అయితే చేయలేదు అది, వేరే స్టేట్కి పంపించి అది రియలా కాదా అని మళ్ళీ బ్లడ్ టెస్ట్స్ అవి చేసి ఇవి శాంపిల్స్ అన్నీ అయితే పంపించారు. అది ఏంటో జెనెటిక్ రీజన్ కూడా ఉంటుంది అనేసి అయితే అంటారంట అలా రావడము. సో దానికి వన్ వీక్ అయితే పట్టింది. ఇంకా వన్ వీక్ అసలు మేము మనుషులు మనుషులుగా లేము. చా అసలు సరిగ్గా తినలేదు ఎవరు, సరే ఇంకా ఇంకా ఈ దిగులతోనే ఉండిపోయారు అందరూ. ఇంకా వన్ వీక్ తర్వాత అయితే డాక్టర్ రమ్మన్నారు, రిపోర్ట్ అయితే వచ్చిందనేసి. మొత్తానికి ఒక హ్యాపీ న్యూస్ అయితే జరిగింది, అందులో ఏం లేదు. సో అది ఏంటంటే స్కాన్ చేసేటప్పుడు అప్పుడప్పుడు మనకి ప్రింట్ అనేది వస్తుంది కదా, అలా ఒక్కొక్కసారి డాట్ లాగా అనేది పడుతుందంట. అది మాకు అప్పటిదాకా తెలీదు. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అండి. ఎవరైనా ఒకవేళ ఇలా వాళ్ళకు కూడా జరిగితే అసలు టెన్షన్ పడొద్దండి. మనకి కన్ఫర్మేషన్ వచ్చేంత దాకైతే టెన్షన్ పడొద్దండి. ఏదైనా మనం పాజిటివ్గానే తీసుకోవాలి అంటారు కదా, సో అలానే జరిగింది మాకు పాజిటివ్గానే. ఏమైతే లేదు, జస్ట్ అది అలా కనిపించిందంట అంతే. అక్కడికి ఒక టెన్షన్ అయితే మాకు పోయింది మొత్తానికి. ఇంకా ఇలానే ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్ అయిపోయింది, ఇంకా సెవెంత్ మంత్ వచ్చేసింది. ఇంకా ఇలానే costly medicine and every month scanning అనేది చేశారు. ఎక్కువ శాతం మంత్లీ స్కానింగ్స్ ఎక్కువ ఉండవు ఎవరికి, హెల్త్ బాగుండే వాళ్ళకైతే. ఇంకా ఏదైనా కాంప్లికేషన్స్ అలా ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా చేస్తారు. అంటే వాళ్ళు చేస్తారని కాదు కానీ మనకు కూడా మంచిదే కదా, అంటే వెంటనే తెలిసిపోతుంది ఏదో ఒకటి. సో ఇంకా ఇలానే నా ఎయిత్ మంత్ అయితే వచ్చేసింది. ఇంకా అప్పుడు హెవీగా అయిపోయింది, లోయర్ బెల్లి వచ్చిందనమాట నాకు. అస్సలు నడవాలంటే ఆయాసం వచ్చేది, కూర్చోవాలన్నా పడుకోవాలన్నా అసలు నిద్ర వచ్చేది కాదు. చాలా బాబు కూడా వెయిట్ ఉన్నాడని చెప్పింది. సో ఇలా ఇంకా నైన్త్ మంత్ అయితే వచ్చేసింది. నైన్త్ మంత్ వచ్చింది, మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది నైన్త్ మంత్ వచ్చేసరికి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి. ఎందుకంటే మనము ఫస్ట్ డెలివరీ అయిపోయింది అనుకోండి ఎవరికైనా, సెకండ్ డెలివరీ అనేది చాలా టెన్సిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ది చూసింటాం కదా మనము, సో సెకండ్ ఊహించుకుంటాం అనమాట ఎలా ఉంటుందో, మనకు అన్నీ తెలిసిపోయింటాయి కదా. నాదైతే ఫస్ట్ సిజరీనే, సో ఇంకా సెకండ్ది కూడా సిజరీన్ ఆల్మోస్ట్. ఇంకా సెకండ్ది మొత్తం ఊహించుకొని అలా నిద్ర వచ్చేది కాదు స్టార్టింగ్ అయితే. సో అప్పుడు కరోనా కదా, మనం ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఉండాల్సింది ఏంటి, కరోనా రిపోర్ట్. కరోనా ఉందో లేదో అని అయితే టెస్ట్ చేయించుకోవాలి. సో అడ్మిట్ అయ్యేటప్పుడు కూడా మనకి కరోనా రిపోర్ట్ అడిగేవాళ్ళు. ఒక పక్క ప్రెగ్నెన్సీతోనే మనం ఇబ్బంది పడుతున్నామంటే మళ్ళీ అది మనకి గుర్తు, అందరికీ గుర్తే ఉంటుంది కదా, ముక్కులో నుంచి తీసి టెస్ట్ చేసేవాళ్ళు. సో అదైతే చాలా హార్డ్ అనిపించింది ఆ టైంలో. అన్ని రిపోర్ట్స్ తీసుకోవాలి కదా, పాజిటివ్ ఉందా లేదా, కరోనా నెగిటివ్ ఉందా, ఇవన్నీ రిపోర్ట్స్ అయితే తీసుకొని హాస్పిటల్లోకి అయితే ఎంటర్ అవ్వాలి మనం. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా ఇంకా రానే వచ్చింది డెలివరీ టైం అనేది. ఆపరేషన్ థియేటర్లోకి అయితే వెళ్ళిపోయాను భయపడుతూనే. ఇంకా మొత్తానికి బాగా సేఫ్గా డెలివరీ అయితే అయిపోయాను. మనం డెలివరీకి వెళ్ళే ముందు ఎవరు పుడతారా అనేది కాదు, కానీ మనము డెలివరీకి వెళ్ళే ముందు బాగా అయితే చాలు, మనకి డెలివరీ ఏది లేకుండా పుట్టబోయే వాళ్ళకి సేఫ్గా ఉంటే చాలు అనేది అయితే ఉంటుంది మైండ్లో. అంతేగాని జెండరు అవన్నీ గుర్తు రావు అసలు. సేఫ్గా డెలివరీ అవ్వాలి ఇదే ఉంటుంది మైండ్లో. సో సేఫ్గా అయితే డెలివరీ అయ్యాను. ఫస్ట్ పాప పుట్టింది కదా, నెక్స్ట్ బాబు అయితే పుట్టాడు. సో అందరికీ హ్యాపీ, బాబు ఉన్నాడు కదా, ఒక పాప ఒక బాబు అనేసి. ఇంకా ఇన్ని కష్టాలన్నీ మర్చిపోయాము ఆ బాబుని చూసేసరికి. సో హెల్తీగా అయితే పుట్టాడు బాబు. ఇంకా ఇంకా జాండీస్ అనేవి నార్మల్గా ఉంటాయి కదండి పిల్లలకి కామన్గా. సో వీడికి కూడా కొంచెం ఉండేవి. అప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తారు కదా పిల్లలకి, అదైతే అస్సలు చూడలేమండి, చాలా ఘోరంగా ఉంటుంది వాళ్ళకు ఉండే చిన్న చేయి కదా. సో అది కూడా క్యూర్ అయిపోయింది ఒక టూ డేస్కి. సో అంతా నార్మల్గా అయిపోయింది, ఇంకా హ్యాపీ అంతా.
మ్, ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రెగ్నెన్సీలో అస్సలు టెన్షన్ పడేదని పడొద్దండి. ఆ, జరిగేది జరుగుతూ ఉంటుంది. మేము మాకి వచ్చిన ఎక్స్పీరియన్స్ అయితే చాలా టఫ్ టైం అండి, అసలు మర్చిపోలేము దాన్ని. ఆ, ఇంకా అసలు గుర్తు చేసుకుంటుంటేనే ఎలానో అనిపిస్తుంది. ఆ, ఒక్కొక్కసారి అసలు ఎలా అయిపోయిందో ఇంకా డెలివరీ అనేది తలుచుకుంటేనే ఇంకా హార్డ్ టైం అది. డాక్టర్స్ అనేవాళ్ళు దేవుళ్ళు అంటారు కదండి, ఆ, ఆ సామెత అంటుంటారు కదా, నాకైతే రియల్ అనిపించింది ఆ టైంలో. అసలు డాక్టర్ లేకపోతే అసలు ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది చాలా హార్డ్, తలుచుకుంటేనే హార్డ్గా ఉంటుంది. సో వాళ్ళకైతే ఫుల్ thanks చెప్పాలండి. ఆ, అంటే కేరింగ్గా తీసుకున్నారు ఆ టైంలో. ఇదే అండి నా ప్రెగ్నెన్సీలో జరిగిన సిచ్యువేషన్స్, ఎలా ఫేస్ చేశాను అనేది. ఇవన్నీ మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. సో మీ ఎవరికైనా తెలియని ఆ, తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో నా ప్రెగ్నెన్సీ టైంలో జరిగిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి అయితే షేర్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please support me.